హాయ్ అండి, అందరికీ నమస్తే. మార్గశిర మాసం 4వ లక్ష్మీవారం రేపే కదండి. అంటే డిసెంబర్ 26వ తేదీన వచ్చి గురువారం రోజు మార్గశిర మాసం లక్ష్మీవారం అయితే వచ్చింది. ఇదే రోజున ఏకాదశి కూడా మనకి ఇక్కడ కలిసి వచ్చిందండి. ఈ ఏకాదశి రోజు అలాగే లక్ష్మీవారం కాబట్టి లక్ష్మీదేవికి ఇంట్లోనే పూజ అనేది ఎలా సింపుల్గా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే తిరుపతిలో గోవిందరాజుల స్వామివారి గుడి ముందర స్వామివారు ఊరేగింపు జరుగుతుందండి. ఒక పని మీద అలా తిరుగుతూ వెళ్తూ ఉంటే స్వామివారు ఊరేగింపు అయితే కనిపించింది. నేనైతే స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం అనేది చేసుకున్నాను. మీకు కూడా స్వామివారి దర్శనం చూపించాలని చెప్పి ఇలా వీడియో అయితే చేసి పెట్టేశాను చూడండి. స్వామివారు అమ్మవారు ఇక్కడ ఎదురెదురుగా అయితే వాహనాలు ఉన్నాయి చూడండి. అమ్మవారు స్వామివారు ఎదురెదురుగా వాహనం అంటే ఉందండి. ఇది తిరువీధుల్లో అంతా కూడా ఇలా ఊరేగింపు అనేది జరుపుతారనమాట. సాయంత్రం వేళ చాలా బాగుంటుంది. నేను చూసిన స్వామివారి ఊరేగింపుని మీకు కూడా చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు మనం డిసెంబర్ 26 ఏకాదశి అలాగే లక్ష్మీవారం పూజ ఇంట్లో ఎలా సులువుగా చేసుకోవాలో తెలుసుకుందాము. మార్గశిర మాసం పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి danurmasam అయితే ప్రారంభమవుతుందండి. ఈ సమయంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ 26వ తేదీన గురువారం నాడు సఫల ఏకాదశి వచ్చింది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. కాబట్టి ఈ లక్ష్మీవారం నాడు ఏకాదశి రావడం చాలా విశేషమైనది. ఈ ఏకాదశి పూజ మహత్యాన్ని ఆ పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లుగా పద్మపురాణం చెబుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, అలాగే ఈరోజు మార్గశిర ఆఖరు లక్ష్మీదేవి వారం కూడా కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఆమె పూజని ఎలా పాటించాలి, పూజ యొక్క నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ 26 గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి 5000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుందంటండి. దీనికి సమానమైన యజ్ఞం లేదని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ లక్ష్మీవారంతో కలిసొచ్చిన ఈ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలాగే తలస్నానం కూడా చేసుకోవాలి. ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ అనేది అంటించకూడదు. అంటే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అనేది ఉపయోగించకూడదట. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. జాతకంలో అదృష్టం పెరుగుతుందట. తలస్నానం చేసిన తరువాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి అష్టదళ ముగ్గు అంటే ఎంతో ఇష్టమట. అందుకే ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును కూడా వేసుకోవాలి. అలాగే పూజ గది ముందు కూడా అష్టదళ ముగ్గును వేసుకోవాలి. మొదటగా శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసిని పూజించి తులసి మొక్కకు నీటిని పోసి తులసి ముందు దీపం వెలిగించి తులసమ్మకు ధూపదీప నైవేద్యాలను సమర్పించి తులసికి 5 ప్రదక్షిణాలు చేసి తులసి పూజ చేసుకోవాలి. తరువాత మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. 11 యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకను మాలగా తయారు చేసుకోవాలి. అలా చేసిన యాలకల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేసుకుంటే ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమస్యలంతా లేకుండా పోతుందని చెబుతున్నారు. అన్ని దీపాల కంటే కూడా స్వామివారికి పిండి దీపాలు చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశితో కలిసి వచ్చిన ఈ లక్ష్మీవారం నాడు బియ్య పిండితో 2 దీపాలు తయారు చేసుకోవాలి. దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 5 ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ 2 దీపాలతో ఒక దీపం వెంకటేశ్వర స్వామికి అంకితం, మరొక దీపం లక్ష్మీదేవికి అంకితం. దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారు. కాబట్టి దీపానికి పూలు కొన్ని అక్షింతలను సమర్పించి పిండి దీపాలకి నమస్కారం చేసి ఓం గోవిందాయన నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించుకోవాలి. ఇక పూజలో స్వామివారికి నైవేద్యంగా పానకం కానీ వడపప్పు కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా సమర్పించుకోవచ్చు.
స్వామివారికి సమర్పించే పానకంలో మాత్రం తప్పకుండా తులసి దళం ఒక్క ఆకైనా కూడా వేసుకోవాలి. అలా పానకంలో తులసి దళం అనేది వేసిన తర్వాత స్వామికి నైవేద్యంగా పెడితే స్వామి ఇష్టంగా నైవేద్యాన్ని స్వీకరిస్తాడట. ఇక నాలుగవ లక్ష్మీవారం సందర్భంగా లక్ష్మీదేవికి పులిహోర, గారెలు నైవేద్యంగా సమర్పించుకుంటే అమ్మవారి ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. అలాగే పవిత్రమైన లక్ష్మీవారంతో కలిసొచ్చిన ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఒక కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని మీ గోత్ర నామాలను చెప్పుకుంటూ కొబ్బరికాయని పగలకొట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే ఇంట్లో అంతా కూడా అఖండ రాజయోగం అనేది కలిసి వస్తుందని చెబుతున్నారు. ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి హారతి ఇచ్చి మీ కష్టాలు ఏమైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోవాలని స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తలపైన అక్షింతలు కూడా వేసుకోవాలి. ఈ సఫల ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువునకు పూజలు చేస్తారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఏకాదశి లక్ష్మీవారం రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు జపించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. స్వామివారి నామాన్ని ఏ ఇంట్లో అయితే స్మరిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఉంటుందట. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ ఆఖరు లక్ష్మీవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించుకుంటే శుభం జరుగుతుంది. ఏకాదశి రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నిమ్మకాయపై పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ నిమ్మకాయని తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పటికీ ఇంటిపైన ఉంటుంది. అలాగే ఈ సఫల ఏకాదశి రోజున శ్రీవారిని అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల మంచి ఆరోగ్యం అలాగే ధన లాభం కూడా కలుగుతుంది. సకల పాపాలు అనేటివన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం వల్ల వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లుగా కథలు ఉన్నాయి. ఈ ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకుండా ఉన్నా కూడా ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది.
ఏకాదశి రోజున సాయంత్రం వేళ ఉప్పు పదార్థాలు అంటే ఉప్పు వేసిన పదార్థాలు ఏవి కూడా స్వీకరించకూడదట. ముఖ్యంగా ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుందని చెబుతున్నారు. తులసి ముందు దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఏది కోరుకున్న కోరికనైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయట. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుందట. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును రాగి చెట్టుతో కొలువై ఉంటాడట. కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదట. అలాగే రేపు మార్గశిర మాసం ఆఖరు లక్ష్మీవారం కాబట్టి ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి వారి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వారికి మీ శక్తి మేరకు తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకుంటే ఆ లక్ష్మీదేవి వచ్చి ఆశీర్వాదం ఇచ్చినంత పుణ్యఫలితం అయితే దక్కుతుందటండి. ఇలా చేయడం వల్ల స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి చేకూరుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహముతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈరోజు ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దేవతలకు నైవేద్యం తినిపించినంత పుణ్యం కలుగుతుందట. జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా కూడా సరే మీకు విశేషమైన పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్వామివారి వాహనాలైతే తిరుపతిలోని గోవిందరాజుల స్వామివారి వాహనాలండి. గుడి దగ్గర నేను ఒక పని మీద బయటకు వెళ్ళుంటే అప్పుడే అదే టైంలో వాహనం అనేది ప్రదక్షిణలు అవుతున్నాయి. నేనైతే చూసి స్వామివారిని తరించాను. ఇదే వీడియోని అందుకే వీడియో చేశానండి. మీకు కూడా స్వామివారి దర్శనం అయితే చూపిద్దామని చెప్పి అందరూ కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకోండి. మీరు మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం గోవిందాయన నమః. ఓం గోవింద, ఓం గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద.